హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి కులాల ప్రాతిపదికన ఇస్తున్నారు కదా, అంటే కేటగిరీ వారీగా కార్పొరేషన్ వారీగా వీరికి డబ్బులు విడుదల చేయడం జరిగింది. అలాగే డబ్బులు రాని వాళ్ళకి కూడా ఈ తేదీలోపు అందరికీ విడుదల చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు ఏప్రిల్ మొదటి తేదీ నుండి రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రారంభించడం జరిగింది. సో చాలామందికి డబ్బులు రావట్లేదు. మొదటి విడత గ్యాస్ సిలిండర్ డబ్బులు వచ్చిన వారికి కూడా ఈ రెండో ఉచిత సిలిండర్ డబ్బులు రావట్లేదన్నమాట. సో చాలామంది మొదటి విడత కదా, పథకం ప్రారంభంలోనే డబ్బులు విడుదల చేసేశారు, ఇది రెండో విడత కదా, అందుకే కొంచెం ఆలస్యం అవుతుందేమో అని అనుకుంటున్నారు. అలాగే ప్రభుత్వం ఏమైనా సమస్యలు ఉంటే one nine six seven toll free నెంబర్కి కాల్ చేసి అడగమని చెప్పింది. కానీ ఆ నెంబర్ పని చేయట్లేదు. సో ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే, ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటారో వారికి ప్రభుత్వం పథకంలా కాకుండా ఏవైతే కార్పొరేషన్లు ఉంటాయో, అంటే B C corporation, S C corporation, O C corporation ఏవైతే ఉంటాయో అలా కార్పొరేషన్ల ద్వారా ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఎందుకంటే కార్పొరేషన్ల నుంచి నిధులు సమీకరించవచ్చు. అలాగే కార్పొరేషన్ ద్వారా ఖర్చు పెడితే లెక్క పత్రాలు ఉంటాయని ఉద్దేశం అన్నమాట. అయితే ఇంతవరకు కూడా బీసీ కార్పొరేషన్, ఓసీ కార్పొరేషన్కి డబ్బులు విడుదల చేశారు. అలాగే రీసెంట్గా ఎస్సీ కార్పొరేషన్కి కూడా డబ్బులు విడుదల చేయడం జరిగింది. అది కూడా టోటల్గా ఎనిమిది వందల డెబ్బై కోట్లు విడుదల చేశారనమాట. సో ఎవరైతే కులాల ప్రాతిపదికన గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటారో వారికి డబ్బులు విడుదలవుతున్నాయి. సో పల్లెటూరులో అయితే గ్యాస్ బుక్ చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో డెలివరీ అవుతుంది. పట్టణాల్లో అయితే ఇరవై నాలుగు గంటల్లో గ్యాస్ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వన్ నైన్ సిక్స్ సెవెన్కి కాల్ చేయమని చెప్పారు. కానీ ఆ నెంబర్ పని చేయట్లేదు. కానీ మళ్ళీ మళ్ళీ ట్రై చేయండి. ఒకవేళ పని చేస్తే పని చేయొచ్చు. ఎందుకంటే ప్రభుత్వమే స్వయంగా ఈ నెంబర్కి కాల్ చేయమని చెప్పింది కాబట్టి ట్రై చేయండి. అండ్ గ్యాస్ సిలిండర్ డబ్బులు రాని వాళ్ళకి ఈ మే పదిహేనో తేదీ లోపల డబ్బులు జమ అవడం జరుగుతుంది.
అలాగే ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు రెండో ఉచిత సిలిండర్ బుక్ చేసుకోవడానికి నాలుగు నెలల వరకు టైం ఉంది కాబట్టి, అంటే ఏప్రిల్ నుంచి జూలై ఎండింగ్ వరకు అప్లై చేసుకోవచ్చని చెప్పారు. మీరు ఏమైనా మిస్టేక్స్ ఉంటే సరి చేసుకోవచ్చు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.